భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీ ముందుకు నేను తీసుకురావడానికి చింతిస్తున్నాను. తెలుగు రెండు రాష్ట్రాల్లో నానాటికి క్రైస్తవుల మీద, సువార్థికుల మీద, చర్చిల మీద జరుగుతున్న దాడులు పెరుగుతూనే ఉన్నాయి, తరగట్లేదు. ఎలక్షన్ సీజన్ వచ్చినప్పటికీ కూడా మరక్కడ భయంకరమైనటువంటి అక్కసుని మన మైనార్టీగా ఉన్నామని చెప్తున్న క్రైస్తవుల మీద చూపించడం ఎంత దారుణమో ఒకసారి రెండు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా ఆలోచించాలి. తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశ వ్యాప్తంగా మరి ఎప్పుడైతే ఎలక్షన్ అన్నది నగారా మోగిందో అప్పటి నుంచి కూడా ఇంకా ఎక్కువగా మైనార్టీస్ మీద దాడులు జరగడం మనందరూ చూస్తున్నాం. మరి బీజేపీ పార్టీ అయితే ప్రత్యేకంగా ఏమని ప్రచారం చేస్తున్నారంటే హిందువులు, హిందూ సమాజం, హిందూ ఓట్లు, హిందువులే అని వ్యతిరేకిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి కులమతాలకు అతీతంగా విభిన్న వర్గాలు, విభిన్న మతాలు, విభిన్న భాషలతో కలయికలో ఉన్నటువంటి, కలిసికట్టుగా ఉన్నటువంటి, కలిసికట్టుగా బ్రతుకుతున్నటువంటి ఈ భారతవనిలో చిచ్చు పెట్టడానికి, మత చిచ్చు పెట్టి ఓట్లు అడుక్కొని, లేదంటే భారతదేశాన్ని మరలా చిందరవందర గందరగోళంగా చేసేసి వారి పబ్బం గడుపుకోవడానికి ఈరోజు బీజేపీ ఆడుతున్న కుట్ర డ్రామా వారి వెనకాల ఉన్నది ఆర్ఎస్ఎస్ అని మీకు తెలుసు. మరి ఇలా వీరు రోజు రోజుకి ఏం చేస్తున్నారంటే మైనార్టీస్ అనే వారి మీద అతి దారుణమైనటువంటి కార్యకలాపాలు జరిగిస్తూ ఉన్నారు. మరి మనకి ఇప్పుడు ఓట్లు పండగ వచ్చింది. ఈ పండగ దండగైంది కాదు. ఈ పండగలో ఖచ్చితంగా మరి ఎంత గట్టిగా మనం బుద్ధి చెప్పాలో మరి చెప్పవలసిన అవసరత మనందరికీ ఉందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, ఈ నిన్న మొన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, తెలంగాణ ప్రాంతంలో ఆ ఏరియాని మహబూబ్ నగర్ అని విన్నాను నేను. మరి ఆ ప్రాంతానికి సువార్తకి వెళ్తున్నటువంటి ఇద్దరు యువ సేవకులండి, చక్కగా సువార్త చేసుకొని వెళ్తుంటే ఒక అల్లరి మొక్క, మరి వాళ్ళని ఏమనాలి? వారిని ఎవరు పెంచి పోషిస్తున్నారు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాదా? వెనకాల ఉన్నది బీజేపీ కాదా? ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ప్రతిసారి కూడా క్రైస్తవుల మీద, క్రైస్తవ సువార్థికుల మీద, క్రైస్తవ చర్చిల మీద దాడులు చేసింది కేవలం అంటే కేవలం బీజేపీ పార్టీలో ఉన్నవారు, వారి వెనకాల ఉన్నవారు ఆర్ఎస్ఎస్ వారని మాత్రమే ప్రతి దాంట్లో కూడా తేలిందని మనకు తెలుసు. ఇప్పుడు కూడా అదే అక్కడ జరిగింది. ఆ యువ సేవకులు ఎంత దారుణంగా సువార్త చేస్తున్న వారు నిజంగా వారు కొడుతుంటే బాధ అనిపించి ఈ వీడియో మీ ముందుకు నేను తీసుకొచ్చాను. మీకు బాధ అనిపిస్తే వారు ఎక్కడున్నారో, మహబూబ్ నగరో లేకపోతే ఎక్కడో వాళ్ళ ఫోన్ నెంబర్ పట్టుకొని నాకు ఇవ్వండి చాలు. ఫోన్ నెంబర్ పట్టుకొని వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాను, పరామర్శిస్తాను. ఈ సన్నాసులు ఎవడైతే అన్నారో వాళ్ళు తాట తీసి వాళ్ళ మీద కేసు కూడా పెట్టిస్తాను నేను, ఖచ్చితం ఇది. మీరు వాళ్ళ ఫోన్ నెంబర్ పట్టుకోండి. ఈ వీడియో తదనంతరం పాప వారిని ఎంత దారుణంగా మరి వారి మీద దాడి చేశారు, పిడిగుద్దులు గుద్దారు, దుర్భాషలాడారు, ఒకసారి మీరు చూడండి.
మీరు కూడా పెద్దవాళ్ళు నువ్వు.
బొట్టు పెట్టుకో అన్న, బొట్టు పెట్టనా?
బొట్టు పెట్టుకోరా నువ్వు.
బొట్టు పెట్టుకో. కొడతా గుద్ద ఇంకా. బొట్టు పెట్టుకో లంజవాడక, బొట్టు పెట్టుకో. కాదు ఇంత బలవంతంగా కాదు రే, నువ్వు ఇంత బలవంతంగా నువ్వే ఇంత కఠినంగా లంజవాడక. బొట్టు పెట్టుకో రే, బొట్టు పెట్టుకో. బొట్టు పెట్టుకుంటే పంపిస్తా, బొట్టు పెట్టుకుంటే పంపిస్తా, బొట్టు పెట్టుకుంటే పంపిస్తా. బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకో. ఏయ్ బొట్టు పెట్టుకో. అరే నువ్వు ఇంత కాన్ఫిడెంట్ మీరు బొట్టు పెట్టుకోరా మా ఇంటికి వచ్చి మత ప్రచారం చేస్తావా నువ్వు?
ఎట్లా ముళ్ళగడ్డతో కొట్టిరో ఈయన అట్లే కొడుతుంది ముళ్ళగడ్డతో. నీ రక్తంతో దేవశుద్ధి కావాలి.
బొట్టు పెట్టుకో. కొడతా గుద్ద ఇంకా. బొట్టు పెట్టుకో లంజవాడక, బొట్టు పెట్టుకో. కాదు ఇంత బలవంతంగా కాదు రే, నువ్వు ఇంత బలవంతంగా నువ్వే ఇంత కఠినంగా లంజవాడక. బొట్టు పెట్టుకో రే, బొట్టు పెట్టుకో. బొట్టు పెట్టుకుంటే పంపిస్తా, బొట్టు పెట్టుకుంటే పంపిస్తా, బొట్టు పెట్టుకుంటే పంపిస్తా. బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకో. ఏయ్ బొట్టు పెట్టుకో. అరే నువ్వు ఇంత కాన్ఫిడెంట్ మీరు బొట్టు పెట్టుకోరా మా ఇంటికి వచ్చి మత ప్రచారం చేస్తావా నువ్వు?
చూసారు కదండి, ఎంత దారుణం, ఎంత దారుణం ఇది. ఏమైపోతుంది మన భారతం అని. మోదీ గారు ఏం చేస్తున్నారు సార్? ఏం చేస్తున్నారు మీరు? భారతదేశంలో మీరు 10 ఏళ్ళు పరిపాలనలోకి వచ్చిన తర్వాత మైనార్టీల మీద ఎంత దారుణమైనటువంటి ఉక్కుపాదం మీరు మోపారో మైనార్టీస్ అందరూ చూశారండి. మేము కూడా చూసాం క్రైస్తవులుగా. మళ్ళీ సిగ్గు లేకుండా ఏమని అడుగుతున్నారంటే, మా దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు మీ కూటమిలో ఉన్నవారు ఈ ఆంధ్రప్రదేశ్లో, అలాగే మీరు తెలంగాణ రాష్ట్రంలో మరలా ఆంధ్రప్రదేశ్లో మీరు రోడ్ షోలు చేయడాలు దేనికి సార్ మీరు వస్తున్నారు మా తెలుగు రాష్ట్రాల మీద? ఎందుకు వచ్చింది మీకు ప్రేమ? తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో జరుగుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్న దారుణాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నవారు చూశారు, విదేశాల్లో చూశారు. విదేశాలు సైతం కూడా ఈ భయంకర దాడులు పాకడం నిజంగా దౌర్భాగ్యం అండి, దౌర్భాగ్యం ఇది. తెలుగు రాష్ట్రాలు ఏమైపోతున్నాయి, భారతదేశం ఏమైపోతుంది? బాధతో ఈ వీడియో చెప్తున్నాను. ఇదిగో ఈ వీడియోలో నేను చెప్తున్న ఈ మాటలన్నీ కూడా ప్రతి భారతీయుడు, భారతీయ క్రైస్తవుడు ఖచ్చితంగా వినాలి.
ఓట్లు అంటున్నారు కదా, మీరు ఏం చేస్తారో నెక్స్ట్, ఎలాంటి వారిని గెలిపిస్తారో, ఎలాంటి వారికి నాయకత్వం ఇస్తారో. ఇలా ఈ 10 సంవత్సరాల్లోని ఇన్ని భయంకర దాడులు మన మీద జరుగుతున్నాయి. ఇంకా 10 రోజులు ఎలక్షన్ ఉన్నా మన మీద దాడులు జరుగుతూనే ఉన్నాయంటే ఎలక్షన్ తదనంతరం అధికారం వస్తే మన పరిస్థితి ఏంటి అని ప్రతి భారతీయుడు, భారతదేశంలో ఉన్న క్రైస్తవుడు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు ఆలోచించాలి. ఇక్కడికి వీరికి ముగింపు. 10 సంవత్సరాల పరిపాలనలో ఇన్ని దాడులు చేసినా బలంగా దేవుడి కొరకు మనం నిలబడ్డాం, ప్రాణాలకి తెగించి సువార్త పరిచర్య చేసాం, సేవా పరిచర్య చేసాం, సంఘ పరిచర్య చేసాం. కానీ ఇంకా నానాటికి రెచ్చిపోతూనే ఉన్నారు. క్రైస్తవులందరూ కలిసి ప్రార్థించండి. దుష్ట పరిపాలన అంతమై సమపరిపాలన రావాలని భారతదేశంలో భిన్నత్వ ఏకత్వం కలిగిన ఈ దేశం మరలా 10 సంవత్సరాలకు ముందు ఎలా ఉందో అంతకంటే ఇంకా తర్వాత బాగుండాలని ఒక మంచి నిర్ణయాన్ని మీరు తీసుకొని ఈ ఓటు విషయంలో జాగ్రత్త తీసుకొని, అలాగే మన భారతదేశ విషయంలో జాగ్రత్త తీసుకొని, మన సంఘ విషయంలో జాగ్రత్త తీసుకొని, వివేచనతో మసలుకొని వివేచన కలిగి ఈ యొక్క మరి ఈ ఎలక్షన్ని ఖచ్చితంగా మనందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. మనకెందుకని ఓటు వేయడం మానేయొద్దు క్రైస్తవులరా, ఓటు వేయాలి. ఇప్పుడు ఓటుతోని మనల్ని ఎలాగైతే దెబ్బ కొట్టారో, ఆ ఓటుతోనే మనం ఏంటో చూపించాలి. వాళ్ళకి మైనార్టీస్ అని అన్నారు కదా, మైనార్టీ ఓటు ఎలాగుంటుందో, ఆ ఓటు దెబ్బ ఎలాగుంటుందో మనం చూపించాలి. చూశారు కదా మన సోదరుల్ని, వాళ్ళని ఓట్లు వేసి గద్దెనెక్కిస్తే రోడ్డు మీదకి వెళ్ళి స్వేచ్ఛగా సువార్త చేసుకోలేని పరిస్థితుల్లో మనల్ని రోడ్ల మీద కొట్టి ఈడ్చి కొట్టే పరిస్థితి. రేపొద్దున్న దేశంలోనే ఉండొద్దు అంటారు, వెళ్ళిపోమంటారు అంటారు. ఆల్రెడీ రాజ్యాంగాన్ని మార్చేస్తామంటారు, దేశం నుంచి మనల్ని బహిష్కరిస్తామంటారు. అసలు మనం యేసుక్రీస్తుని నమ్మినందుకు ఈ భారతదేశంలో మనకు రాయితీలు రావంటారు, జీవించే హక్కు లేదంటారు, ఇంకా శ్వాస పీల్చే హక్కు లేదంటారు. టోటల్గా ఈ భారతీయుడు నువ్వు కాదే కాదంటారు, నీకు రాజ్యాంగాన్ని మరి అవలంబించే హక్కు లేదు, స్వేచ్ఛగా జీవించే హక్కు లేదని నానా మాట్లాడి మిమ్మల్ని అందరినీ కూడా, మనల్ని అందరినీ కూడా మభ్యపెట్టి మసిపూసి మాయ చేసే మరి దొంగలు రాబోతున్నారు, ఆల్రెడీ వచ్చారు. మరి మిగతా మరలా ఒక్కసారి మనం ఇంకొకసారి కానీ తప్పటడుగు మనం వేస్తే, ఓటనే అస్త్రాన్ని ఉపయోగించకపోతే వీరు ఇంకా రెచ్చిపోతారని మరొకసారి తెలియజేస్తూ ఆ సోదరులిద్దరి కోసం ప్రార్థన చేయండి. ఈ యొక్క ఎవరైతే మీకు చెప్పాను కదా, ఈ వెనకాల ఉండి ఆడిస్తున్న వాళ్ళందరూ భరతం పట్టడానికి సిద్ధంగా ఉండండి. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు రెడీగా ఉండండి. నాకు ఇచ్చిన ఓటు హక్కుని నేను ఉపయోగించుకొని ఖచ్చితంగా వాళ్ళందరికీ బుద్ధి చెప్పబోతున్నారు. ఇక మీ వంతే మీరు కూడా పని చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ సోదరుల యొక్క ఫోన్ నెంబర్ ఒకవేళ మీకు దొరికితే ఒకసారి మరి నాకు ఫోన్ చేసి చెప్పండి. వాళ్ళ దగ్గర నేను వెళ్తాను, కలుసుకుంటాను, వాళ్ళకి వీలైతే పరామర్శిస్తాను. వారిని ఎవరైతే దాడి చేశారో వారి మీద కూడా ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకుందామని ఇందు మూలంగా తెలియజేస్తూ, దేవుడు వారిని వారి కుటుంబాలని దీవించాలి. మన భారతదేశానికి ఒక మంచి మరల ఒక స్వాతంత్ర ఆ సువార్త స్వేచ్ఛను దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.